Gummagatta మండలంలోని భైరవానితిప్ప ప్రాజెక్టు సాగునీటి సంఘం అధ్యక్షులుగా కాలువ నాగరాజు, ఉపాధ్యక్షులుగా సుభాన్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. శనివారం ఉదయం గుమ్మగట్ట మండల కేంద్రంలో బీటీ ప్రాజెక్టు సాగునీటి సంఘం ఎన్నిక జరిగింది. ఈ ఎన్నికల్లో వారు ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు అధికారులు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రాయదుర్గం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ కాలువ శ్రీనివాసులు వారికి నియామక పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో సాగునీటి ప్రాజెక్టులు ఆయకట్టు నిర్వీర్యమైందన్నారు. టీడీపీ అధికారంలోకి వచ్చాక కాలువల ఆధునీకరణ పనుల కోసం నిధులను మంజూరు చేసి రైతులకు అన్ని విధాలా మేలు జరిగేలా చర్యలు చేపట్టామని తెలిపారు.
జరిగే విధంగా చూడడానికి కుడి కాలువకి అంటే బ్రహ్మసముద్రం పోయే కాలువకి ఇరవై ఆరున్నర ఇరవై ఆరు లక్షల యాభై వేల రూపాయలు, అట్లాగే ఎడమ కాలువకి గుమ్మగట్ట మండలంలో రైతులకు సాగునీరు అందించే కాలువకు అరవై ఆరు లక్షల రూపాయలు మంజూరు చేశాం. పనులు కూడా దాదాపు పూర్తిగా వస్తూ ఉన్నాయి. ఇవే కాకుండా ఇప్పటిదాకా మాన్యువల్గా ఉన్న గేట్ల ఆపరేషన్ కానీ ఇతరత్రా ఎలక్ట్రికల్ పనుల కోసం డెబ్బై ఒక్క లక్ష మూడు వేల రూపాయలు మంజూరు చేశాం. త్వరలోనే ఆ పనులు కూడా ప్రారంభం చేస్తామని నేను మనవి చేస్తా ఉన్నా. అంటే వచ్చిన ఆరు నెలల కాలంలోనే కోటి అరవై నాలుగు లక్షల రూపాయల నిధులని భైరవానితిప్ప ప్రాజెక్టుకి ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి ఈ ప్రాంత రైతుల తరఫున, ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అత్యవసరమైన పనులు ఏమున్నాయో వాటిని చేయడానికి ప్రభుత్వం ముందుకొచ్చింది. అట్లాగే విపరీతమైన ఆర్థిక సమస్యలు ఉన్నా సాగునీటి రంగం విషయంలో ఎక్కడా తక్కువ కాకుండా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. ఒకవైపు తుంగభద్ర ఎగువ కాలువలో అత్యవసరంగా చేపట్టాల్సిన దాదాపు పదకొండు పనుల కోసం ముప్పై ఆరు కోట్ల రూపాయల నిధులను మంజూరు చేయడంతో పాటు టెండర్లను కూడా ఆహ్వానించి ఆ పనులు చేపట్టేదానికి సన్నాహాలు చేస్తూ ఉన్నాం. మరోవైపు భైరవానితిప్ప ప్రాజెక్టులో అత్యవసరంగా చేపట్టాల్సిన పనులకు కూడా నిధులు ఇచ్చాం. భవిష్యత్తులో భైరవానితిప్ప ప్రాజెక్టుకు కృష్ణా జలాలు తీసుకొచ్చి తీరుతాం. ఈ ప్రాంతాన్ని కాపాడుతాం. ఈ ప్రాంత రైతుల ప్రయోజనాలను పరిరక్షించేదమే ప్రథమ కర్తవ్యంగా పనిచేస్తామని కూడా ఈ సందర్భంగా రైతు సోదరులందరికీ నేను.